మార్కు సువార్త పదవ అధ్యాయము ఆయన అక్కడ నుండి లేచి యోదయా ప్రాంతములకు యోర్ధను అద్దరికిని వచ్చెను జన సమూహములు తిరిగి ఆయన ఎద్దుకు కూడి వచ్చరి ఆయన తన వాడుకు చొప్పున వారికి మరలా బోధించుచుండెను పరిశేలు ఆయన ఎద్దుకు వచ్చి ఆయనను శోధించుటకై పురుషుడు తన భార్యను విడనాడుట న్యాయమా అని ఆయన అడిగిరి అందుకైన మోషే మీకేమీ ఆజ్ఞాపించనని వారిని అడిగెను వారు పరిత్యాగపత్రిక వ్రాయించి ఆమెను విడనాడవలెనని మోషే సెలవిచ్చనని చెప్పగా యేసు మీ హృదయ కాఠిన్యమును బట్టి అతడి ఆజ్ఞను మీకు వ్రాసి ఇచ్చను గాని సృష్టి ఆది నుండి దేవుడు వారిని పురుషునిగాను స్త్రీనిగాను కలుగజేశను ఈ హేతువు చేత పురుషుడు తన తల్లిదండ్రులను విడిచిపెట్టి తన భార్యను హత్తుకునను వారిద్దరూ ఏక శరీరమై ఉందరు కనుక వారికి ఇద్దరుగా ఉండక ఏక శరీరముగా ఉందరు కాబట్టి దేవుడు జతపరిచిన వారిని మనుషుడు వేరుపరచకూడదని వారితో చెప్పాను ఇంటికి వచ్చి శిష్యులు ఈ సంగతిని గూర్చి ఆయనను మరలా అడిగిరి అందుకైనా తన భార్యను విడనాడి మరి ఒకతను పెండ్లి చేసుకున్నవాడు తాను విడనాడిన ఆమె విషయమై వ్యభచరించు అడగను మరియు స్త్రీ తన పురుషుని విడనాడి మరి ఒకని పెండ్లి చేసుకునే నీళ్ళలా దగునని వారితో చెప్పను తమ చిన్న బిడ్డలను ముట్టవలనని కొందరు ఆయన యొద్దకు వారిని తీసుకుని వచ్చరి అయితే శిష్యులు వారిని తీసుకుని వచ్చిన వారిని గద్దించరి యేసు అది చూచి కోపబడి చిన్న బిడ్డలను నా యొద్దకు రానియుడి వారిని ఆటంకపరచవద్దు దేవుని రాజ్యము ఇలాంటి వారిదే చిన్న బిడ్డ దేవుని రాజ్యము అంగీకరింపని అందులో ఎంత మాత్రమూ ప్రవేశింపడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని చెప్పి ఆ బిడ్డలను ఎత్తి కౌగలించుకుని వారి మీద చేతులుంచి ఆశీర్వదించను ఆయన బయలుదేరి మార్గంలో పోవుచుండగా ఒకడు పరిగెత్తుకుని వచ్చి ఆయన ఎదుట మోకాలుని సద్బోధకుడా నిత్య జీవనకు వారసుడనగుటుకు నేనేమి చేయుదనని ఆయన అడిగాను యేసు నన్ను సత్పురుషుడని ఏల చెప్పుచున్నావు దేవుడొక్కడే కానీ మరి ఎవడనూ సత్పురుషుడు కాడు నరహత్య చేయవద్దు వ్యభిచరింపవద్దు దొంగిలవద్దు అబద్ధ సాక్ష్యము పలుకువద్దు మోసపుచ్చవద్దు నీ తల్లిదండ్రులను సన్మానింపు అను ఆజ్ఞలు నీకు తెలియను కదా అని అతనితో చెప్పాను అందుకతడు బోధకుడ బాల్య నుండి ఇవన్నీయు అనుసరించుచూనే ఉంటినని చెప్పాను యేసు అతను చూచి అతని ప్రేమించి నీకు ఒకటి కొద్దువుగా ఉన్నది నీవు వెళ్ళి నీకు కలిగిన అమ్మి బేదలకిమ్ము పరలోకమందు నీకు ధనము కలుగును నీవు వచ్చి నన్ను వెంబడించుమని చెప్పాను అతడు మిగిలి ఆస్తి గలవాడు గనుక ఆ మాటకు ముఖము చిన్నబుచ్చుకుని దుఃఖపడుచు వెళ్ళిపోయాను అప్పుడు యేసు చుట్టూ చూచి ఆస్తి గలవారు దేవుని రాజ్యంలో ప్రవేశించుట ఎంతో దుర్లభమని తన శిష్యులతో చెప్పాను ఆయన మాటలకు శిష్యులు విస్మయముందిరి అందుకు యేసు తిరిగి వారితో ఇట్లనెను పిల్లలారా తమ ఆస్తి ఎందు ఉంచువారు దేవుని రాజ్యంలో ప్రవేశించుట ఎంతో దుర్లభము ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట కంటే ఒంటే సూది బెజ్యంలో దూరుట సులభము అందుకు వారు అత్యధికముగా ఆశ్చర్యపడి అట్లయితే ఎవడు రక్షణ పొందగలడని ఆయన అడిగిరి యేసు వారిని చూసి ఇది మనుషులకు అసాధ్యమే గాని దేవునికి అసాధ్యము కాదు దేవునికి సమస్తమును సాధ్యమే అనెను పేతురు ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించుతమని ఆయనతో చెప్పసాగాను అందుకు యేసు ఇట్లనెను నా నిమిత్తమును సువార్త నిమిత్తమును అన్నదమ్ముల అన్నదమ్ములనైనను అక్క పిల్లల తల్లిదండ్రులనైనను పిల్లలనైనను భూములను విడిచినవాడు ఇప్పుడు యహమందు హింసలతో పాటు నూరంతలుగా ఇండ్లను అన్నదమ్ములను అక్క చెల్లెండ్రను తల్లులను పిల్లలను భూములను రాబోవు లోకమందు నిత్య జీవమును పొందునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను మొదటివారు ಅನೇಕಲು ಕಡಪಟಾರದು ಕಡಪಟಾರು ಮೊದಲಾರರು ಆನೆನು. వారు ప్రయాణమై ఎరుశలేమునుకు వెళ్ళిచుండరి ఏసు వారికి ముందు నడుచుచుండగా వారు విస్మయం ఉందిరి వెంబడించు వారు భయపడిరి అప్పుడు ఆయన మరలా పన్నెండుగురు శిష్యులను పిలుచుకుని తనకు సంభవింపబో వాటిని వారికి తెలియజెప్పనారంభించి ఎదుగో మనము ఎరుశలేమునకు వెళ్ళుచున్నాము మనిషి కుమారుడు ప్రధాన యాజకులకును శాస్త్రులకును అప్పగింపబడును వారు ఆయనకు మరణశిక్ష విధించి ఆయనను అన్యజనులకు అప్పగించెదరు వారు ఆయనను అపహసించి ఆయన మీద ఉమ్మివేసి కొరడాలతో ఆయనను కొట్టి చంపెదరు మూడు దినములైన తరువాత ఆయన తిరిగి లేచునని చెప్పాను జబదయీ కుమారులైన యాకోబును యోహాను ఆయన ఎద్దుకు వచ్చి బోధకుడ మేము అడుగునదిల్లా నీవు మాకు చేయగూరుచున్నామని చెప్పగా ఆయన నేను మీకేమి చేయకూర్చున్నారని వారిని అడిగాను వారు నీ మహిమయందు నీ కుడివైపున ఒగడును నీ ఎడమవైపున వైపున వగడును కూర్చుంటున్నట్లు మాకు దయచేయమని చెప్పి యేసు మీరేమి అడుగుచున్నారో మీకు తెలియదు నేను త్రాగుచున్న గిన్నెలోనిది త్రాగుటయినను నేను పొందుచున్న బాప్తిస్మము పొందుట అయినను మీ చేత ఆగునా అని వారిని అడుగుగా వారు మా చేత ఆగునరి అప్పుడు యేసు నేను త్రాగుచున్న గిన్నెలోనిది మీరు త్రాగెదరు నేను పొందుచున్న బాప్తిస్మము మీరు పొందెదరు కానీ నా వైపునను ఎడమ వైపునను కూర్చున్న నా వసములో లేదు అది ఎవరికి సిద్ధపరచబడినో వారికే దొరుకునని వారితో చెప్పాను తక్కిన పది మంది శిష్యులు ఆ మాట విని యాకోబు యోహానుల మీద సాగిరి యేసు వారిని తన యొద్దకు పిలిచి వారితో ఇట్లనెను అన్యజనులలో అధికారులని ఎంచబడిన వారు వారి మీద ప్రభుత్వము చేయుదురు వారిలో గొప్పవారు వారి మీద అధికారము చేయదురని మీకు తెలుసు y you no know. మీలో అలాగుండకూడదు మీలో ఎవడైనాను గొప్పవాడై ఉండకూరిని ఎడల వాడు మీకు పరిచారము చేయవాడే ఉండవలను మీలో ఎవడైనను ప్రముఖుడై ఉండగూరిని ఎడల వాడు అందరికీ దాసుడే ఉండవలను మనిషి కుమారుడు పరిచారము చేయించుకున్నట్టుకు రాలేదు కానీ పరిచారము చేయుటుకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకును వచ్చనను వారు ఎరుకో పట్టణమునకు వచ్చిరి ఆయన తన శిష్యులతోనూ బహు జన ఎరుకో నుండి బయలుదేరి వచ్చుచుండగా తీమయ్యి కుమారుడుకు భర్తిమయ్యి ను గ్రుడ్డి భభిక్షకుడు త్రోవ ప్రక్కన కూర్చుండెను ఈయన నజరేయుడైన యేసు అని వాడు విని దావీదు కుమారుడా యేసు నన్ను కరుణింపుమని కేకలు వేయ మొదలు పెట్టెను ఓరుకుండమని అనేకులు వాని గద్దించరు కానీ వాడు దావీదు కుమారుడా నన్ను కరుణింపుమని మరీ ఎక్కువగా కేకలు వేశను అప్పుడు ఏసు నిలిచి వానిని పిలువడని చెప్పగా వారు ఆ గ్రుడ్డి వాణిని పిలిచి ధైర్యము తెచ్చుకును ఆయన నిన్ను పిలుచుచున్నాడు లెమ్మని వానితో చెప్పిరి అంతట వాడు బట్టను పారవేసి దిగ్గున లేచి యేసునద్దుకు వచ్చెను యేసు నేను నీకేమి చేయగూర్చున్నానని వాని అడుగగా ఆ గ్రుడ్డివాడు బోధకుడ నాకు దృష్టి కలుగు చేయమని ఆయనతో అనెను అందుకు యేసు నీవు వెళ్ళుము నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచనని చెప్పాను వెంటనే వాడు త్రోవను ఆయన వెంట చూపు పొంది వెళ్ళను ఇంతటితో మార్కు సువార్త పదవ అధ్యాయము పూర్తి చేయబడినది